నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నేను శ్రీకాంత్ శర్మ. వివాహంలో ముహూర్తం సమయానికి జీలకర్ర బెల్లం పెడతారు. అది తలపైన మాడుపైన పెడతారు. ఎందుకు జీలకర్ర బెల్లము తలపైన పెట్టాలి? దీని వెనకాల సైన్స్ ఉంది. జీలకర్ర బెల్లము ఈ రెండింటి యొక్క మిశ్రమం వలన శరీరంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతను సమస్థాయికి తీసుకొని రావడమే కాకుండా తాపోపశమనాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇక శిరస్సు మీద పెట్టడానికి కారణం ఏంటంటే, సర్వస్య గాత్రస్య శిరః ప్రధానం, సర్వేంద్రియాణం నయనం ప్రధానం, భవేన్ నదీనాం ఉదకం ప్రధానం, షణ్ణాం రసానం లవణం ప్రధానం అంటుంది సుభాషితం. సర్వస్య గాత్రస్య శిరః ప్రధానం అంటే శరీరం అంతటికి కూడా శిరస్సు ప్రధానమైనటువంటి అవయవంగా చెప్తారు. అందుకే శిరస్సు మీద ఈ జీలకర్ర బెల్లాన్ని పెడతారు. ఇక మాడు మీద పెట్టడం వలన శిరస్సు నుంచి పాదాల వరకు 72,000 నాడులు ఉంటాయి. ఈ జీలకర్ర బెల్లం యొక్క మిశ్రమంలో ఉన్నటువంటి ఆ రసాయన పదార్థము ఈ 72,000 నాడులను స్పందనకు గురి చేస్తుంది. ఈ స్పందన అనేటువంటిది వధూవరులు ఇరువురు కూడా ఆస్వాదించాలి. జీలకర్ర బెల్లం పెట్టేటువంటి సమయంలో చేత్తో తీసుకొని ఆ వధూవరులు ఒకరి తలపైన ఒకరు ముహూర్తం సమయానికి పెట్టుకోవాలి. ఈ స్పందన అనేటువంటిది చేతి ద్వారా ఇద్దరు కూడా పొందాలి. ఒక రకమైనటువంటి విద్యుత్ శక్తి ఇందులో దీని ద్వారా వారి శరీరంలో ప్రసరిస్తుంది. కనుక ఖచ్చితంగా చేత్తోనే పెట్టాలి. కొంతమంది ఈ కాలంలో తమలపాకుతో పెడుతూ ఉంటారు. తమలపాకు ఈ స్పందనకు అడ్డమయ్యి ఈ స్పందన అనేటువంటిది వధూవరులు పొందకుండా ఉంటారు. తద్వారా ఇరువురిలో అన్యోన్యత ఎక్కడ ఉంటుంది? ఈ విషయంలో చాలామంది పురోహితులు, వీడియోగ్రాఫర్లు కూడా పొరపాటు చేస్తూ ఉంటారు. ఈ సమాచారం ఎక్కువ మందికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది కనుక ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో పైన మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. గ్రహబలం, గృహబలం, ముహూర్త బలం అన్నింటికంటే దైవబలం కోటి రెట్లు గొప్పది. నిరంతరం దైవబలం సాధించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.